శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం.
ఏంటి హని, పొద్దున్నే చన్నీళ్ళతో స్నానం చేసి రమ్మన్నావు, పైగా ఇక్కడ వచ్చి చూస్తే దీపాలతో శివుని పూజిస్తున్నావు. ఎప్పుడు లేనిది ఏంది ఇవాళ స్పెషల్?
స్పెషల్ ఏంటినా? ఈరోజు ఏం వారం?
సోమవారం.
కాదు, కార్తీక సోమవారం.
ప్రతి నెల సోమవారం వస్తుంది, కానీ ఈ మాసంలో ఈ సోమవారం ఎందుకంత స్పెషల్?
ప్రతి మాసంలో వచ్చే సోమవారం కంటే ఈ మాసంలో వచ్చే సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైంది. కాబట్టి ఈ సోమవారం రోజు శివునికి దీపారాధన చేస్తే చాలా మంచిదని మన పురాణాలు చెప్తున్నాయి.
అవును, ఈ మాసంలో మాత్రమే ఉదయం సాయంత్రం దీపాలు ఎందుకు వెలిగిస్తారు?
దీవాంత నిహితం తేజం సవిత్రేణ హుతాశహనః. దీని అర్థం ఏమిటంటే సూర్యుని చేత తన తేజం అగ్నిలో పెట్టబడిందట. అందుకే సూర్యునికి సాయంత్రం అస్తమించినప్పటికీ అతని తేజం దీపాలు రూపంలో మనకు వెలుగునివ్వాలని పెడతారు. ఈ సాయంకాలం పెట్టే దీపాన్ని సంధ్యాదీపమని అంటారు. ఉదయాన్నే సూర్యుడు ఉదయించకముందే పెట్టే దీపాన్ని కార్తీక దామోదర దీపం అని అంటారు. ఉదయాన్నే సూర్యుడు ఉదయించకముందే పెట్టే దీపాన్ని కార్తీక దామోదరుని కోసం పెట్టే దీపమని అంటారు.
మరి ఈ మాసంలో చల్లనీళ్ళతో స్నానం ఎందుకు చేస్తారు?
ఈ కార్తీక మాసంలో నీళ్ళల్లో అన్ని కలిసి ఉంటుందట. చల్లనీళ్ళలు కూడా శరీరానికి కావాల్సిన ఉష్ణోగ్రత ఈ నీళ్ళలో ఉంటుందట. ఈ చల్లనీళ్ళ స్నానం చేయడం వల్ల సర్వరోగాలు మటుమాయం అవుతాయని మన పురాణాలు చెప్తున్నాయి.
అయితే ఈ మాసంలో రోజు చల్లనీళ్ళతో స్నానం చేసి శివునికి దీపారాధన చేస్తే మంచిది అంటావు.
కేశవుడు నచ్చిన మాసం కార్తీకం, హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం. ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
తెలుసుకున్నారు కదండి.
మీరు కూడా కార్తీక మాసంలో చల్లనీళ్ళ స్నానం చేసి శివునికి దీపారాధన చేసి మీరు మీ కుటుంబ సభ్యులు అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మా జిఎస్ఆర్ స్టూడియో కోరుకుంటుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక మాస శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక మాస శుభాకాంక్షలు.
భూతలమంతా ఆవరించిన ఏ దీపం కార్తీక మాసంలో వెలిగించిన ఏ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం.